మన పిల్లలకి అందించిన గొప్ప కానుక ఒకటి ఉంది ఇవాళ మనకి చేతకాక మనకి తెలియక మనం వదిలిపెట్టేసుకుంటున్నాం పోతన గారు శారదాదేవి మీద ఒక పద్యం చెప్పారు నాకు సరస్వతీ కటాక్షము కలగాలి నేను భాగవతాన్ని రచించడానికి నేను ఒక పరమ యథార్థాన్ని మీకు ఆవిష్కరిస్తున్నాను సరస్వతీదేవిని ఉపాసన చేయడానికి పదకొండు మంత్రాలు ఉన్నాయి పదకొండు మంత్రాల్లో మహామంత్రములు అంటారు వాటిని ఈ పదకొండు మహామంత్రాలకి పదకొండు ధ్యాన శ్లోకాలు ఉన్నాయి అమ్మవారిని ఒక్కొక్క రూపంతో ధ్యానం చేయొచ్చు నేను లహరి చెప్పినప్పుడు ఒకసారి ఇదే వేదిక మీద చెప్పాను కూడా అమ్మవారిని కవీంద్రాణం చేత రంగు సరస్వతిగా చూస్తే ఒక ఫలితం తెల్లటి సరస్వతిగా చూస్తే ఒక ఫలితం జ్ఞానం ఇస్తున్నప్పుడు అలా ఉంటే శారద అని పిలుస్తారు పోతన గారు మనకొక గొప్ప అమృతాన్ని చేతిలో పెట్టారు ఏమిటో తెలుసా అండి ఆయన సరస్వతీదేవి మీద చేసినటువంటి శ్లోకాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే మంత్రాలని బహిరంగ వేదికల మీద చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు కానీ సరస్వతీదేవికి సంబంధించినటువంటి పదకొండు మహామంత్రాలని మీరు పుస్తకంలో తీసి పక్కన ఎట్టుకుని పదకొండు మహామంత్రాలు చదివేటప్పుడు ధ్యాన శ్లోకాలు ఏముంటాయో మీరు పక్కన రాసి పదకొండు శ్లోకాలు మీరు పదకొండు శ్లోకాల్లోంచి తీసి పోతనగారు దేవిని చేసినటువంటి ప్రార్థనా శ్లోకం మీరు తీశారనుకోండి శారద నీరదేంద్రు ఘనసార పటీర మరాళమల్లికాహార తుషార అని ఆయన కొన్ని పదగుంభలంతో కూడినటువంటి స్తోత్రం చేశారు ఇందులో ఉన్నటువంటి పదాలన్నీ ఎక్కడిగో తెలుసా అండి ఈ పదాలన్నింటినీ తీసుకొచ్చి మీరు ఆ స్తోత్రాన్ని చూస్తే ఆ శారదాదేవి పదకొండు మహామంత్రముల చేత ఆవిష్కృతమైనటువంటి ధ్యాన శ్లోకాల్లో మాటలని వాటిని పేర్చరటు ఇటు ఇప్పుడు శారద నీర దేంద్రు ఘనసార పటీర మరాల మల్లి కాహార తుషార పేన రజత చల రజత చలకాష ఫనీషకుంద మందార సుధా సుధాపూరిత తామర వాహిని సు శుభాకారత నొప్పు నిన్ను మది కానగా నిన్నడు కల్గు భారతి అన్న పద్యాన్ని మీరు ఇంట్లో పిల్లలకి చదవడం వచ్చింది అనుకోండి అందులో పోతనగారి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆయన చిట్ట చివర పద్యాన్ని ఏమని పూర్తి చేశారంటే శారద నీరదేంద్రు ఘనసార పటీర మరాల మల్లి కాహార తుషార అని ఆ పద్యం వేసేటప్పుడు శారద అని మొదలెట్టారు శారద అంటే సర్వశుక్లా సరస్వతి తెల్లటి బట్టలతో ఉండి అపారమైన జ్ఞానం ఇచ్చేటటువంటి మూర్తి పదకొండు మహామంత్రాల ధ్యాన శ్లోకాల్లో మాటలు ఈ పద్యంలోకి వచ్చేస్తాయి పిల్లలకి తప్పు లేకుండా చదవడం కానీ ఆ పద్యం ఒక్కటి అలవాటు అయింది అనుకోండి అక్షరాభ్యాసం చేసిన తర్వాత కూర్చోపెట్టి పిల్లవాడికి ఈ పద్యం నేర్పి పెద్దల దగ్గరకు తీసుకెళ్ళి గురుముఖత ఆ పద్యాన్ని తప్పు లేకుండా చదవడం నేర్పి ప్రతిరోజు పిల్లవాడు స్నానం చేయగానే సరస్వతీదేవి ముందు కూర్చుని పద్యం చెప్పడం అలవాటైందనుకోండి అలాంటి వాళ్ళందరికీ ఏ స్థితి కావాలని అడుగుతున్నారో తెలుసా అండి పోతన గారు నిన్ను మది ఎన్నడు కానగగల్గు భారతి అమ్మా ఇక్కడ నీ దర్శనం నాకు ఎప్పుడవుతుంది అంటే వాడికి ఏమవుతుంది సరస్వతి కటాక్షమే కలుగు ఇంతటి మహామంత్రాలని పదకొండు మంత్రాల ధ్యాన శ్లోకాలని తీసుకొచ్చి ఒక పద్యం కింద రచించి తీసుకొచ్చి పెట్టేశారు అందుకే పెద్దలు అంటారు లలిత స్కందము భాగవతం అనేటటువంటిది సామాన్యమైనటువంటి గ్రంథం కాదు లలిత స్కంధము కృష్ణమూలము సుకాలపాభిరామంబు ఇది దీని యొక్క స్కందము చూస్తే లలితమ్మ లలిత స్కందము కృష్ణమూలము కృష్ణుడు మూలమై ఉన్నాడు ఒక చెట్టు బాగా పెరగాలంటే ఇది చెట్టు కొమ్మలకి నీళ్ళు పోయారు కదా చెట్టు మొదట్లో నీళ్లు పోస్తారు పోస్తే చెట్టు బాగా పెరుగుతుంది లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు శుకబ్రహ్మ ఆలాపన చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి స్తోత్రము భాగవతం శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ అపారమైనటువంటి మంజులమైనటువంటి మాటలతో శోభిస్తూ ఉంటుంది సువర్ణ సుమన సుజ్ఞేయమున్ ఈ భాగవతం ఎవరు చదువుతున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా మంచి మనస్సుతో ఉన్న వాళ్ళకి అర్థమయ్యేటటువంటి స్వరూపము కలిగినటువంటిది ఇది ఈ పుడమి మీదకి వచ్చి నిలబడినటువంటి కల్పతరు అంటే భాగవతం అనేటటువంటిది వేరొకటి కాదు సాక్షాత్తుగా కల్పవృక్షం ఉన్నట్టే భాగవతంలో పది పద్యాలు వచ్చాయి వాడికి ఏమైనట్టు కల్పవృక్షం వాడి జేబులో పెట్టుకుని తిరుగుతున్నట్టు వాడి కోరిక తీరి తీరుతుంది ఎందుకని తీరుతుంది గొప్ప గొప్ప ప్రయోగాలన్నింటినీ పద్యాలుగా తీసుకొచ్చి పెట్టేశారు వాడి కోరిక ఎందుకు తీరదు అందుకని అంత గొప్ప భాగవతము అటువంటి భాగవతాన్ని సుఖబ్రహ్మ వివరణ చేశారు ఇవాళ ఒక్క ఘట్టాన్ని మాత్రమే మీకు నేను విజ్ఞాపన చేసి ఇవాళ ప్రసంగాన్ని పూర్తి చేసేస్తాను వ్యాసభగవానుడు నైరాశ్యములు పొందితే నారదుడు సాక్షాత్కరించి ఒక మాట చెప్పాడు వ్యాస లోకములో బోధ చేయకపోయినా సరే ప్రజలకందరికీ కూడా తెలుసుకోగలిగినవి ఏవో తెలుసా అర్థకామములు ఈ రెండింటి గురించి మీరు ఎవరిని తీసుకొచ్చి ప్రత్యేకం అయ్యా నువ్వు డబ్బు సంపాదించుకోవాలండి మీరు ఎలాగో అలా ఓ రూపాయి సంపాదించండి మీరు డబ్బులు దాచుకోండి ఎవరికి చెప్పకండి డబ్బులు నా దగ్గర ఉన్నాయని అని మీరేం చెప్పక్కర్లేదు వాడే దాచేసుకుంటాడు వాడే సంపాదించేసుకుంటాడు ఇంకా వాడికి గట్టిగా బొడ్డు ఉండదు కానీ రూపాయి ఎలా సంపాదించాలని తాపత్రయం మాత్రం చాలా గట్టిగా ఉంటుంది సంస్కార బలం తక్కువగా ఉంటుంది అందున కలియుగంలో ఉండేటటువంటి వాళ్ళది అల్పాయుద్ధాయం బుద్ధి బలమా తక్కువ ప్రచోదనమా అర్ధకామముల ఎందు అందుకని అయాంటి వాడికి పెళ్లి చేయలేదనుకోండి ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు వచ్చేసిన తర్వాత ఆ పెళ్లి చేయకపోతే మీరు పెళ్లి చేయడంలో విఫలమైపోతున్నారు అన్న విషయాన్ని వాడు సౌండ్ చేసేస్తాడు ఇదేంటి నా ఈడువాడు వాడికి పెళ్ళైపోయి అప్పుడే కొడుకమ్మా అంటాడు అమ్మ దగ్గరికి వచ్చి అంటే ఏమిటి అమ్మ నా సంగతి మీరు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇంకా శ్రద్ధ చేసేసారనుకోండి వాడు వచ్చేస్తాడు నమస్కారం పెట్టడానికి ఎప్పుడప్పుడు అందుకని అర్ధకామములను గురించి ప్రత్యేకంగా ఎవరికి ఏమీ బోధ ఏం చెయ్యక్కర్లేదు చెయ్యవలసిన బోధ దేని గురించి అంటే భగవత్ సంబంధమును గురించి భక్తి గురించి బోధ చెయ్యాలి నారదుడు చెప్తున్నాడు ఎందుకో తెలుసా అర్ధకామముల ఎందు తిరుగుతూనే ఉంటాడు రోగం ఎక్కడ పుట్టింది అని అడిగింది శాస్త్రం అన్నంలోంచి పుట్టింది అని చెప్పారు రోగం ఎక్కడి నుంచి వస్తుందండి బీపీ వచ్చింది ఆయనకి ఎందుకు వచ్చింది చింతకాయ పచ్చడి అంటే ఇష్టం ఆవకాయ అంటే ఇష్టం నిమ్మకాయ అంటే ఇష్టం బాగా పుల్లటివి బాగా కారంగా ఉన్నవి మిరప్పళ్ళ పచ్చడి అంటే ఇష్టం తిన్నాడు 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 బీపీ వచ్చింది డాక్టర్ గారు చూసి అంటాడు మిరప్పళ్ళ పచ్చడి తినకండి కారాలు తినకండి ఉప్పు తినకండి చప్పిడి తినండి అంటాడు కానీ ఇప్పుడు ఆయనకి తెలిసిన విషము తింటే బీపీ వచ్చేస్తుందని తెలుసు కానీ ఆయన ఏం తింటాడు ఏం పదాలు లేవే ఆయన అలాగే చెప్తాడు ఓ ఓ ముద్ద పెడు అని చెప్పి కాస్త మినపళ్ళ పచ్చడి అన్నం తినేస్తాడు ఇప్పుడు ఆయన ఏం తింటున్నాడు రోగమును పెంచుకుంటున్నాడు ఎందుకు పెంచుకుంటున్నాడనే రోగం పెరుగుతోందని ఆయన తెలియక తింటున్నాడని మీరు అనుకుంటున్నారా తెలుసు ఆయనకి ఎందుకు తింటున్నాడో తెలుసా రసీంద్రియమును నిగ్రహించలేకపోయాడు శరీరమే పోతుందిరా అని తెలిసినా సరే రోగం వచ్చేస్తుందిరా అని తెలిసినా సరే నిగ్రహించలేకపోయాడు ఎందుకు నిగ్రహించలేకపోయాడు ఈ బలహీనత కొన్ని కోట్ల జన్మల నుంచి తరుగుతో తిని అలాగా డబ్బు పిచ్చ ఈ ఇంద్రియాల పిచ్చ తరుగుతూనే ఉన్నాయి అలాగా వాటికి వశుడవైపోతూనే ఉన్నావు అయినా సరే ఒక బురదలో పడిపోయిన వాడు బురద నీటిని తీసుకుని స్నానం చేశాడు అనుకోండి తల తిండా అమ్మాయ స్నానం చేశానండా అని అనుకోండి ఇప్పుడు ఏమిటి మరి అది శుద్ధి అయిపోయింది ఏంటి అమ్మాయి ఎవరైనా స్నానం చేసా వచ్చి కంటారా అంటారా అందరూ ఒరినీయసాధ్యం కుల నువ్వు పడిపోయింది బురదలో నువ్వు ఒడ్డుకొచ్చి మళ్ళీ చెంబుతో బురద నీళ్ళు తీసుకొని మళ్ళీ మీద పోసుకున్నావు స్నానం అయిపోయింది అంటున్నావు ఎలా అవుతుంది స్నానం అవదు నువ్వు దగ్గరికి వెళ్ళి పోసుకుంటావు నీవు ఇంద్రియముల చేత తరమబడి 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 కొన్ని కోట్ల జన్మలు ఎత్తిన వాడివి మళ్ళీ ఇంద్రియాలకి సంబంధించిన సుఖాలనే తీసుకెళ్ళి శరీరానికి ఇస్తుంటే నువ్వు ఎప్పుడు ఉత్తమ లోకాలను పొందుతావు ఉత్తమ గతంలో పొందుతావు పొందలేవు కాబట్టి ఇప్పుడు నీకు మంచినీటి స్నానం కావాలి మంచినీటి స్నానం ఎవరు చేయిస్తారు ప్రేమ ఉన్న అమ్మ చేయిస్తుంది ప్రేమ ఉన్న అమ్మ ఎవరు వ్యాసుడు ఆయన చేయించాలి అందుకని భాగవతం ఇచ్చాడు ఆయన ఇప్పుడు చెప్తున్నాడు నారదుడు వ్యాసుడికి నువ్వు పాండవులు కౌరవులు ఎలా కొట్టుకున్నారో రాజ్యాలు ఎలా వచ్చాయో వీళ్ళకి ఎందుకయ్యా వాళ్ళకన్నా వీళ్ళకి బాగా తెలుసు నీకు తెలుసా అనవసరం అవన్నీ వాడు భారతం ఏమీ చదవకుండా దుర్యోధనుడికన్నా అహంకారంతో తిరగలడు ధృతరాష్ట్రుడికన్నా బాగా పక్కింటి వాడికి తెచ్చి దాచేసుకోగలడు భాగ భారతం ఎందుకు నువ్వేమన్నా ప్రయత్నపూర్వకంగా భగవంతుడి గురించి ఏమైనా చెప్తావా చెప్తే ఈ జన్మలో వీడు చేసుకున్నటువంటి ఇంద్రియ లౌల్యం వీడిని వచ్చే జన్మలలో హీనోపాధులలోకి తీసుకుపోతుంది భగవంతుడికి ఏమి రాగద్వేషాలు ఉండవండి నేను ఒక మాట చెప్తే మీరు మనసులో ఏమనుకోకండి నేను ఒక యథార్థం చెప్పడం కోసమని మీకు నేను చెప్తాను మీరు దాని గురించి విచారణ కోసం నేను చెప్తున్నాను అంతే మీరు మరోలా భావించకండి నా ఎందుకు పరమ పవిత్రమైన వేదిక మీద అసహ్యకరమైన విషయాలు ప్రతిపాదించవలసిన అవసరం నాకు లేదు ఒక వ్యక్తికి కామము బాగా ఉండిపోయింది అనుకోండి ఆ వ్యక్తి నోటి వెంట రాకూడని మాట ఒకటి వస్తూ ఉంటుంది మీరు విని ఉంటారు వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత వార్ధక్యంబుల మోహమూర్ఖతలచే వాతాది రోగాలచే చే వ్యర్థంబై చెడు ప్రవాహములచే వాత్సల్య చిత్తంబుచే అర్ధధ్యానము చే మహాభ్రమత చేస్యప్రసంగాలచే స్వార్థంబే పరమార్థమై చెడు దురి స్వార్థ ప్రజల్ శంకర వాడికి కామ ఉండిపోయింది ఉండిపోతే వాడు పైకి చెప్పలేక డెబ్భై ఏళ్ళు వచ్చేసిన తర్వాత మంచి పంచ కట్టుకుని వచ్చాడు అనుకోండి కాపయా కొడుకులో ఉన్నావు అన్నారనుకోండి ఎవరు అంటే అమ్మా అలా అనకూడదు పెళ్లి ఉన్నావు ఉన్నావనకు నన్ను చూడగానే ఏమండి మిమ్మల్ని చూడగానే త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి ఫలితం కనిపించేటటువంటి ఒక మంచి ఉపాసనా బలం పొందుతున్న వాళ్ళే ఉన్నారను అది శరీరానికి సరిపోతుంది ఇంకా నేను పెళ్లి కొడుకునేమిటమ్మా అందువాడు వాడు ఏమంటాడంటే నాకు పిల్లనిచ్చేవాళ్ళు ఎవరు అంటారు అంటే వాడికి ఎంత కడుపులో బాధ ఉందో చూడండి అంటే ఎనభై ఏళ్ళు వచ్చాయి వాళ్ళు అలా అన్నారు ఏమిటి నన్ను వాడు బాధపడలేదు నిజంగా నేను పిల్లి కొడుకులా ఉంటే పిల్లల్ని ఎందుకు ఇవ్వరు హాయిగా వాళ్ళు సంబంధాలు చూస్తారేంటే తాతగారు మీరు చేసుకోండి అని తీసుకొచ్చి నాకు ఇవ్వచ్చు కదా అని వీడికి కడుపులో బాధ ఈ బాధ ఉంటే ఏమవుతుందని చెప్పిందో తెలిసా అండి శాస్త్రం వీడు పైకి చెప్పలేడు అదొక ధూర్తనం వచ్చేస్తుంది వృద్ధాప్యంలో కానీ అది సావదు కామం సావకపోతే ఏమైపోతుందంటే వృద్ధాప్యంలో అంచమునందు వీడికి ఇంకా వ్యామోహం ఉండిపోతుంది ఉండిపోతే ఈశ్వరుడు ఏం చేస్తాడంటే మీకు భారత భాగవతంలోనే ఒక చోట వచ్చేస్తుంది స్త్రీ ఉపాధి ఇస్తారు అప్పుడు ఎందుకు ఇస్తారు మీరు ఆ విశ్వరూప హత్య జరిగినప్పుడు ఆ విశ్వరూప హతము జరిగినటువంటి ఆఖ్యానమును విన్నప్పుడు మీకు అర్థమవుతుంది అందులో స్త్రీ స్వరూపాన్ని ఇస్తారు ఇచ్చిన తర్వాత ఈ స్త్రీ యందు ఇటువంటి స్త్రీ యందు ఎటువంటి బుద్ధి కలుగుతుందంటే వెలయాలికుండేటటువంటి బుద్ధి కలుగుతుంది ఎప్పుడూ కూడా కామముతో తిరుగుతుంటుంది రూపము ఉండి పది మంది పురుషులను ఆకర్షిస్తుంది ఆకర్షించిన కారణం చేత శరీరమునకు పటుత్ప ఉడిగిపోయి శరీరములోంచి చీవు నిరంతరము స్రవించేటటువంటి వ్రణములు బయలుదేరుతాయి బయలుదేరి అందులోంచి క్రిమికి క్రిములు కింద పడుతుంటాయి అంత దూరంలో ఉంటే ఇక్కడే పుల్లటి కంపు రావడం మొదలవుతుంది కంపు రావడం మొదలైతే ఎవరు దగ్గరికి వెళ్ళరు ఇప్పుడు ఈవిడికి ఏ విటుడితో తిరిగిందో ఆ విటుడే అంత దూరం నుంచి వెళ్ళిపోతుంటాడు ఉత్తరీయం అడ్డు పెట్టుకుని అప్పుడు బాధపడుతుంది ఎంత బాధపడాలో తెలిసా అండి అంత బాధపడ్డ తర్వాత అప్పుడు ఆ కామం పోతుంది అంత బాధ వాళ్ళు పడకుండా నేను చూడాలి నేను వ్యాసుడమైనందుకు కాబట్టి వీళ్ళు నేను కేవము కేవలము కామము గురించి మాత్రమే చెప్పాను అర్థం గురించి నేను చెప్పలేదు ఇంకా కానీ ఇలా వీళ్ళు ఎన్ని జన్మల నుంచి బాధపడుతున్నారో కాబట్టి ఇది ఉత్తర జన్మకి వెళ్లకుండా ఆపేదొకటి నేను వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఏమి ఇవ్వాలో తెలుసా భగవద్భక్తికి సంబంధించిన విషయం అందించు వాడు తెలిసో తెలియకో వచ్చి విన్నాడు విన్నంత మాత్రం చేత ఈశ్వరుడు ఏం చేస్తాడో అండి వీడు భాగవతం విన్నాడని ఖాతాలో రాస్తాడు రాసి హీనోపాధిలోకి వెళ్ళిపోకుండా ఈ ఫలితాన్ని అడ్డుపెట్టి మంచి జన్మ వైపుకి తిప్పుతాడు భాగవత శ్రవణం ఒకనాడు ఒక ఉత్తముని యొక్క ఇంట్లో పుట్టి భగవద్భక్తి వేపుకి మారుస్తుంది అందుకని ఒక మంచి మాట చెప్పు తప్ప నువ్వు మళ్ళీ అర్ధకామముల గురించే మాట్లాడితే కావ్యమునకు ప్రయోజనమేమి